Game Changer సినిమాకు సంబంధించి ప్రముఖ నిర్మాత Dil Raju సోదరుడు Shirish Reddy చేసిన కొన్ని కామెంట్స్ వివాదానికి దారి తీశాయి. ముఖ్యంగా Mega Fans ఆయనపై భగ్గుమంటున్నారు. ఈ నేపథ్యంలో Mega Fans కు క్షమాపణలు చెబుతూ లేఖ విడుదల చేశాడు Shirish Reddy. Game Changer సినిమా రిలీజై సుమారు 6 నెలలు కావస్తోంది. అయినా ఇప్పటికీ ఈ మూవీ వార్తల్లో నిలుస్తోంది. తరచూ ఎవరో ఒకరు ఈ సినిమాపై మాట్లాడి వార్తల్లో నిలుస్తున్నారు. తాజాగా Dil Raju సోదరుడు గేమ్ ఛేంజర్ మూవీ రిజల్ట్స్ స్పందించారు. నితిన్ హీరోగా నటించిన తమ్ముడు సినిమా ప్రమోషన్లలో భాగంగా మాట్లాడిన ఆయన గేమ్ ఛేంజర్ సినిమా తర్వాత Ram Charan కానీ, డైరెక్టర్ Shankar కానీ కనీసం తమకు ఫోన్ కూడా చేయలేదన్నారు. ఈ వ్యాఖ్యలు తీవ్ర దుమారాన్నే రేపాయి. సోషల్ మీడియాలో చర్చకు దారి తీశాయి. ముఖ్యంగా Mega Fans శిరీష్ రెడ్డిపై భగ్గుమంటున్నారు. దీనిపై ఇప్పటికీ Dil Raju క్లారిటీ ఇచ్చారు. శిరీష్ మాటల వెనక అసలు ఉద్దేశమేమిటో వివరించారు. అయితే ఇప్పుడు స్వయంగా Shirish Reddy తన వ్యాఖ్యలపై వివరణ ఇచ్చారు. ఈ మేరకు ఆయన ఒక లేఖను విడుదల చేశారు. అందరికీ నమస్కారం. నేను ఇంటర్వ్యూలో మాట్లాడిన మాటలను సోషల్ మీడియా మాధ్యమాల ద్వారా అపార్థాలకు దారితీసి దాని వలన కొందరు మెగా అభిమానులు బాధపడినట్లు తెలిసింది. గేమ్ ఛేంజర్ సినిమా కోసం మాకు గ్లోబల్ స్టార్ Ram Charan తన పూర్తి సమయం, సహకారం అందించారు. మెగాస్టార్ చిరంజీవి కుటుంబానికి మాకు ఎన్నో ఏళ్ల నుంచి సాన్నిహిత్యం ఉంది. మేము చిరంజీవి, Ram Charan, అలాగే మెగా హీరోల ప్రతిష్టకు భంగం కలిగించే విధంగా మాట్లాడం. ఒకవేళ నా మాటలు ఎవరి మనోభావాలను అయినా ఇబ్బంది పెట్టే విధంగా ఉంటే క్షమించండి అని సోషల్ మీడియా వేదికగా Shirish Reddy విజ్ఞప్తి చేశారు. మరి ఈ ప్రకటనతోనైనా మెగాభిమానులు కూల్ అవుతారేమో చూడాలి. Shirish Reddy responds to #GameChangerControversy. Clarifies his words. #RamcharanPic.twitter.com/ufkdx. Thoughts on cinema. @talk_415. July 1, 2025. కాగా ఈ ఏడాది సంక్రాంతికి రిలీజైన గేమ్ ఛేంజర్ సినిమా పెద్దగా ఆడలేదు. భారీ బడ్జెట్తో అత్యంత ప్రతిష్టాత్మకంగా Dil Raju ఈ సినిమాను నిర్మించారు. Shankar దర్శకత్వం వహించారు. Kiara Advani హీరోయిన్గా నటించింది. భారీ అంచనాలతో ప్రేక్షకుల ముందుకు వచ్చిన ఈ చిత్రం సినీ అభిమానులను తీవ్రంగా నిరాశపరిచింది. అదే సమయంలో ఈ మూవీ రిజల్ట్పై చాలామంది చాలా రకాలుగా వ్యాఖ్యలు చేస్తూ వార్తల్లో నిలుస్తున్నారు. మరిన్ని ఎంటర్టైన్మెంట్ వార్తల కోసం ఇక్కడ క్లిక్ చేయండి.